నిత్యపద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం రెండు వందల డెబ్భై మూడు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ఓర్పు అనేది వెగటుగా ఉంటుంది, కానీ దాని ఫలితం అమృతం. ఓర్పు అనునది వెగటుగా నుండు సుమ్మి, కానీ తత్ఫలము అమృతముగా రుచించు. అనుభవాత్మక సత్యంబు అనుచుదలచి కలిగియుండుము ఓర్పును ఘనముగాను. కలిగి ఉండుము ఓర్పును ఘనముగాను. ఓ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.